అనగనగా ఒక అడవిలో ఓ కప్ప హాయిగా జీవిస్తోంది. ఒకరోజు దానికి హంస పరిచయమైంది. కొద్దిరోజుల్లోనే కప్ప మరియు హంస ప్రాణమిత్రులయ్యాయి. ఓరోజు కప్ప కొలనులోని తామరాకుపైన తేలుతూ, హంస ఏమో ఒడ్డున నిలబడి సరదాగా మాట్లాడుకుంటున్నాయి. అప్పుడు ఎట్నుంచి ఒక వేటగాడు వచ్చాడు. ఆ వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరాడు. ఆ వలకు చిక్కిన హంసని చేతికి తీసుకున్నాడు. వేటగాడు చేతిలోనే హంస విలవిలాడటం చూసిన కప్పకు ఏం చేయాలో తోచలేదు. అప్పుడు కప్ప వేటగాడితోటి "వేటగాడ, దయచేసి తనను విడిచిపెట్టు" అని ప్రాధేయపడింది. వేటగాడు తిరిగి కప్పతోటి "దీన్ని అమ్మితే బోలెడు డబ్బొస్తుంది, విడిచిపెట్టను" అన్నాడు. అప్పుడు కప్ప వేటగాడితోటి "నీకు డబ్బు కావాలి, అంతే కదా! ఉండు" అని కప్ప వెంటనే నీట మునిగి కొంతసేపాగి ముత్యంతో పైకొచ్చింది. "దీన్ని తీసుకుని నా స్నేహితురాలిని విడిచిపెట్టు" అంది. అప్పుడు వేటగాడు సంతోషంగా ముత్యం తీసుకుని హంసను వదిలిపెట్టాడు. ఇక వేటగాడు కొలను దగ్గర నుండి ఇంటికెళ్లాక ఒక ఆలోచన అతనికి వచ్చింది. అదేమిటంతే ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి. వెళ్లి అవన్నీ తీసుకోవాలి అని దురాశ కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్లి "ఏ మర్యాదగా నీ కొలనులో ఉన్న ముత్యాలన్నీ నాకిచ్చెయ్. లేకపోతే హంసను తీసుకుపోతా" అని బెదిరించాడు. అది విన్న కప్ప "సరే, ఒక్కసారి చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా? అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను" అని అడిగింది. దాంతో వేటగాడు కప్పకు ముత్యం ఇచ్చాడు. కప్ప దాన్ని తీసుకుని పారిపోతూ "ఓ దురాశ బుద్ధి కలిగిన వేటగాడు, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది. నీకు మేం దొరకం. అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నా. అనుభవించు" అని అరిచింది. అది విన్న వేటగాడు అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు.